డి.న్.ఆర్ విద్యా సంస్థలు అంటే ఒక చారిత్రాత్మకమైనటువంటి విద్యా సంస్థ. రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అత్యంత ప్రతిష్టాకరమైనటువంటి విద్యా సంస్థలు. ఈ విద్యా సంస్థల్లో చదువుతున్నాము అంటే ఒక ప్రెస్టేజ్ ఫీల్ అయ్యేటువంటి పరిస్థితి ఆ రోజుల్లో ఉండే. ఆంధ్ర యూనివర్సిటీలో చదువుతున్నాడానికి ఎంత గర్వంగా చెప్పుకునేవారో, ఆ తర్వాత భీమవరంలో డి.న్.ఆర్ కళాశాలలో చదువుతున్నామంటే అంతే గర్వంగా ఉండేది ఈ రాష్ట్రంలో. బస్సులో కానీ ట్రైన్స్లో కానీ ప్రయాణం చేసేటప్పుడు ఎవరైనా నువ్వు ఎక్కడ చదువుతున్నావు అంటే డి.న్.ఆర్ కాలేజీలో చదువుతున్నావు అని చెప్పుకోవడం చాలా గర్వంగా ఫీల్ అయ్యేటువంటి వ్యక్తులు మనంతా కూడా, అది మీ అందరికీ కూడా తెలుసు. అటువంటి విద్యా సంస్థలో చదివినటువంటి విద్యార్థులంతా కూడా ఈవేళ ఇక్కడ సమావేశం కావడం హర్షించదగినటువంటి పరిణామం, ఆహ్వానించదగినటువంటి పరిణామం. అంటే ఈవేళ చేసినటువంటి ఏదైతే సమావేశం ఉందో ఇదంతా కూడా చాలా సంవత్సరాల క్రితం మనం కలిపి చదువుకున్నటువంటి అనుభవాలు. ఈ కళాశాల ప్రాంగణంతో అనువనువున మనకున్నటువంటి బంధం, మన అధ్యాపకులతో మనకున్నటువంటి బంధం, మనకు ఉన్నటువంటి స్నేహాల్లో మనం అనుభవించినటువంటి మాధుర్యం, ఆ రోజుల్లో మనం చేసినటువంటి అల్లరి, వీటన్నిటిని కూడా ఈవేళ గుర్తుకు తెచ్చుకునేటువంటి సందర్భం. ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు అనేక మంది ఉన్నత స్థానాలకు ఎదిగినటువంటి సందర్భం మనం అనుకో కూడా తెలుసు. గతంలో కూడా ఇలా ఒకసారి పూర్వ విద్యార్థుల సమావేశం ఏర్పాటు చేసి వారిని పిలవడం జరిగింది. రామస్వామి గారు సుప్రీంకోర్టు జడ్జ్, అలాగే అటువంటి పెద్దలందరినీ కూడా. అయితే ఈ విధంగా పూర్వ విద్యార్థులు సమావేశమైనప్పుడు కొన్ని అనుభూతుల్ని గుర్తు తెచ్చుకోవడం పాటు, అనుబంధాన్ని గుర్తు తెచ్చుకోవడం పాటు, ఈ సమావేశానికి ఒక లక్ష్యం ఉండాలి అంటాను. ఈ సమావేశంలో కొన్ని ఆలోచనలు చేసి కళాశాలను భవిష్యత్తులో కళాశాల అభివృద్ధి విషయంలో కీలక పాత్ర పోషించాల్సినటువంటి బాధ్యత కూడా పూర్వ విద్యార్థులుగా మనందరి భుజస్కంధాల మీద ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రస్తావిస్తుంది. చాలా కళాశాలల్లో, ఐఐటి వంటి సంస్థల్లో ఇవాళ పూర్వ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో దాని అభివృద్ధిలో ఒక కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు అనేటువంటి విషయం మనంతా కూడా తెలుసుకో. అంటే కీలకమైనటువంటి పాత్ర అంటే అదేదో డబ్బు మాత్రమే ఇవ్వమని కాదు అనేటువంటి విషయం కూడా మనంతా కూడా గుర్తు తెచ్చుకో. కళాశాల అభివృద్ధిలో మనం బాధ్యత తీసుకోవాలి అంటే కేవలం ఆర్థికపరమైనటువంటి విషయమే కాదు, చాలా విషయాల్లో మనం కళాశాల అభివృద్ధిలో బాధ్యత తీసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని మనంతా కూడా గుర్తు తెచ్చుకోవాలి ఈ సందర్భంలో. ప్రొఫెసర్ విఎస్ రాజు గారు బహుశా 2023 జనవరిలో అనుకుంటా సంక్రాంతి నెలలో ఇక్కడికి వచ్చి పూర్వ విద్యార్థుల కొంతమందిని ఇంపార్టెంట్ అని పిలిచారు. ఆవేళ ఆయన స్వచ్ఛందంగా ఈ కళాశాల అభివృద్ధికి నా వంతు బాధ్యతగా నేను ఇక్కడ చదువుకున్నాను, ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదిగాను, సమాజంలో ప్రముఖమైనటువంటి వ్యక్తిగా ఉన్నాను కాబట్టి 10 లక్షల రూపాయలు ఈ కళాశాల అభివృద్ధికి నేను నా వంతు బాధ్యతగా ఇస్తున్నాను అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పారు. దీన్ని విరాళం అని నేను అన్ను, చందా డొనేషన్ అని కూడా నేను అనను. అదే మనం చదువుకున్నటువంటి విద్యా సంస్థకి మనం ఈవేళ ఈ వ్యక్తిగా సమాజంలో నిలబడ్డాము అంటే దానికి కారణమైనటువంటి విద్యా సంస్థ ఏదైతే ఉన్నదో దానికి మనం సంపాదించిన దానిలో ఎంతో కొంత సమర్పణ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాదు విరాళం, చందా, డొనేషన్ అనేటువంటి పదాలకు నేను వ్యతిరేకం. మనం సమర్పించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధమైనటువంటి బాధ్యత ఆ రోజు ఆయన శ్రీకారం చుట్టారు. కాబట్టి మనంతా కూడా రాబోయేటువంటి రోజుల్లో కళాశాల అభివృద్ధిలో కీలకమైనటువంటి బాధ్యత తీసుకోవాలనేటువంటి విషయాన్ని వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు కానీ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు కానీ అందరికీ పేరు పేరున చెప్తూ ఉంది. అందరూ మేధావులు ఉన్నారు, దేశం ప్రపంచం గర్వించదగినటువంటి విద్యార్థులు ఈ విద్యా సంస్థల నుంచి వెళ్ళారు. వారందరినీ మరొకసారి పెద్ద ఎత్తున ప్రయత్నం చేయడం ద్వారా, పదే పదే ఈ విధంగా పూర్వ విద్యార్థుల సమావేశాలు ఏర్పాటు చేయడం ద్వారా, వాస్తవంగా ముందు నుంచి కూడా డి.ఎన్.ఆర్ విద్యా సంస్థల్లో పూర్వ విద్యార్థుల యొక్క ప్రయారిటీకి తగినటువంటి ప్రాధాన్యత లేదు అనేటువంటి విషయాన్ని నేను కూడా గమనించాను. ఎంత పెద్ద విద్యా సంస్థ, యూనివర్సిటీ స్థాయిలో ఉన్నటువంటి విద్యా సంస్థ, రాష్ట్రంలో ఎక్కడా లేనప్పుడు ఈ కళాశాలలో పీజీ కోర్సులు ప్రవేశపెట్టినటువంటి విద్యా సంస్థ పూర్వ విద్యార్థుల సంఘం యొక్క ఏర్పాటులో కొంత నిర్లిప్తగా ఉంది అనేటువంటి విషయం వాస్తవం. నేను చాలా సందర్భాల్లో ఈ విషయం ప్రస్తావించాను. కాబట్టి ఇక నుండి నేను పూర్వ విద్యార్థిని, నేను తీసుకోవాల్సినటువంటి బాధ్యత నేను కూడా తీసుకుంటా ఖచ్చితంగా. నేను పూర్వ విద్యార్థినే కాదు, గతంలో ఇక్కడ అధ్యాపకుడిగా పనిచేశా, కళాశాల పాలకవర్గంలో పనిచేశా, ఇవాళ కూడా జనరల్ బాడీ సభ్యుడిని, ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నా ఈ కళాశాలలో ప్రతి అణువు అణువు అణువుతో నాకు సంబంధం ఉంది అనేటువంటి విషయం చాలా వేదిక మీద క్లియర్గా చెప్తాం. ఇవాళ నేను కేంద్ర మంత్రిగా బాధ్యతలో ఉన్నానంటే నాకు డి.ఎన్.ఆర్ విద్యా సంస్థల కారణంగానే నేను కేంద్ర మంత్రిగా ఉన్నాననేటువంటి విషయాన్ని సభాపూర్వకంగా చెప్తాం. విద్యార్థి సంఘ రాజకీయాల్లో చురుగ్గా పనిచేసి ఆ తర్వాత రాజకీయ పార్టీలో చేరి కళాశాల విద్యలోనే ఏ సిద్ధాంతం కోసం, ఏ లక్ష్యం కోసం ఆ రాజకీయ పార్టీలో ఆనాడు చేరానో, కేవలం నేను చేరినటువంటి పార్టీ కావేళ దేశంలో రెండే రెండు పార్లమెంట్ స్థానాలు ఉంటే ఆ సిద్ధాంతం నచ్చి ఆ పార్టీలో చేరా. అనేక ఒడిదుడుకులు ఏర్పడి కష్టాలు అనుభవించి అదే సిద్ధాంతంతో పనిచేశా. చివరికి ఏమయ్యాడు శ్రీనివాస్ వర్మ అంటే నరేంద్ర మోడీ గారు పిలిచి క్యాబినెట్లో స్థానం ఇచ్చారు అంటే దానికి కారణం నేను చదువుకున్నటువంటి విద్యా సంస్థలు, నాకు ఈ విద్యా సంస్థలో నేను అలవాటు చేసుకున్నటువంటి కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో, కమిట్మెంట్ ఏదైతే ఉందో, దీని ఆధారంగానే నేను మంత్రిని అయ్యాననేటువంటి విషయాన్ని నేను గర్వంగా చెప్తా ఉంటాను. నేను డిగ్రీలో వచ్చా ఈ విద్యా సంస్థలకి, ఇంటర్మీడియట్ వేరే విద్యా సంస్థల్లో చదివా. ఆ విద్యా సంస్థలో కూడా పక్కన ఉన్నటువంటి కేజీఆర్ కళాశాలలో కళాశాల కార్యదర్శిగా పనిచేశా విద్యార్థి సంఘ ఎన్నికల్లో. ఆ తర్వాత డి.ఎన్.ఆర్ కాలేజీకి వచ్చా డిగ్రీలో కొన్ని అనుభవాలు నేర్చుకున్నా. అక్కడ నేను చదివింది ఎంపీసీ సైన్స్ గ్రూప్ ఇంటర్మీడియట్. నాది విద్యార్థి రాజకీయాలకి సైన్స్ గ్రూప్లో చదవకూడదని నిర్ణయించుకున్నా. ఎందుకంటే ఏఆర్ఎస్ఎస్ గారు నవ్వుతున్నారు, నాకు ప్రాక్టికల్స్ మార్కులు పడి కాదు, మ్యాథ్స్లు వేసేవారు కాదు, నేను ఎవరి కంట్రోల్లో ఉండేవాడిని కాదు. కాబట్టి థియరీలో మంచి మార్కులు వచ్చాయి, ప్రాక్టికల్స్లో తక్కువ వచ్చాయి. కాబట్టి డిగ్రీలో చేరినప్పుడు ఈ సైన్స్ గ్రూప్ మనకు కుదరదు, ఈ మ్యాథ్స్లు మనల్ని కంట్రోల్ చూస్తుంటారు, కాబట్టి మనం ఇలా ఉంటే విద్యార్థి రాజకీయాల్లో పనిచేయలేం, కాబట్టి సైన్స్ నుంచి కామర్స్కి వచ్చాను. ఆవేళ నేను ఇక్కడికి వచ్చిన నాటి నుండి ఈనాడు వరకు విద్యార్థి సంస్థలో విద్యా సంస్థతో ఒక్కరోజు కూడా నాకు గ్యాప్ లేదు. డిగ్రీలో నేను వచ్చిన తర్వాత చాలా క్రియాశీలకంగా డి.ఎన్.ఆర్ కళాశాల విద్యార్థి రాజకీయాల్లో ఏ విధంగా రాజకీయాలు చేశామంటే విద్యార్థుల ప్రయోజనాలు కాపాడడమే కాదు, విద్యార్థుల హక్కుల కోసం పోరాడడమే కాదు, అధ్యాపకుల సమస్యల మీద కూడా ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర మాది ఆ రోజుల్లో. మాస్టర్ ఉన్న లాకర్ల రామశాస్త్రి గారు, ఏఆర్ఎస్ఎస్ గారు, ఆక్టా ఉండేది ఆంధ్రప్రదేశ్ కాలేజ్ టీచర్స్ అసోసియేషన్, అపాక్టా ఉండేది ఆ రోజు ఆంధ్రప్రదేశ్ కాలేజ్ టీచర్స్ అసోసియేషన్. వారికి సంఘీభాగంగా అధ్యాపకులు మనం బాగుండాలంటే అధ్యాపకులు బాగోవాలి కాబట్టి వారి ఉద్యమాల్లో కూడా పాలు పంచుకున్నాం. కళాశాల మీద ఏగ వాలకుండా ఇది మా కళాశాల, ఈ కళాశాలకు నష్టం జరిగితే, కళాశాలకు హాని జరిగితే, కళాశాల అభివృద్ధి ఆగిపోతే భవిష్యత్ తరాల విద్యార్థులు నష్టపోతారు అనేటువంటి ఆలోచనతో ఆ రోజుల్లో పనిచేసినటువంటి విద్యార్థులు మేము. ఇక్కడ ఒక విషయం ప్రస్తావించాం, ఇది సందర్భం అసందర్భం నాకు తెలియదు. 94-95 కాలంలో గోకరాజు రంగరాజు గారు నేను చదువుకున్నప్పుడు కళాశాల అధ్యక్షుడు. నేను ఈ సందర్భంగా నా జీవితంలో బాగా గుర్తుపట్టుకోదగ్గ వ్యక్తులు ఇద్దరున్నారు. ఒకటి గోకరాజు రంగరాజు గారు, తర్వాత సభ్యులుగా ఉండి Viceroy group of hotels Prabhakar Reddy గారు తండ్రి గారు అయినటువంటి బాబుల్ రెడ్డి గారు. వీళ్ళిద్దరూ నన్ను ఆ రోజుల్లో నా మీద చూపినటువంటి ప్రేమ, అభిమానం, ఆప్యాయత కారణంగా నేను అనేక విషయాలు వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుని అలవాటు చేసుకున్నటువంటి వ్యక్తిని. గోకరాజు రంగరాజు గారు అధ్యక్షులుగా ఉంటే నేనేమంటానంటే విద్యా సంస్థల్లో రాజకీయాలు ఉండకు, విద్యా సంస్థల అభివృద్ధిలో రాజకీయాలకు అవకాశం ఉండకూడదు. ఏ పార్టీకి చెందినటువంటి వ్యక్తి అయినా వేళ ఉన్నటువంటి వ్యక్తుల్లో, డయాస్ మీద ఉన్నటువంటి వ్యక్తుల్లో, ముందున్నటువంటి ప్రముఖుల్లో, పెద్దల్లో అనేక రాజకీయ పార్టీలతో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. ఆ రోజు దురదృష్టవశాత్తు కళాశాల అభివృద్ధిలోకి రాజకీయాలు వచ్చి గోకరాజు రంగరాజు గారు అధ్యక్షులుగా ఉన్నారు. గోకరాజు గారు రంగరాజు గారిని అధ్యక్షులుగా తీయాలి. అధ్యక్షులుగా తీయాలంటే కళాశాలను దెబ్బతీయాలి. కళాశాల మీద అనవసరమైనటువంటి ఫిర్యాదులు పంపించారు కేంద్రానికి, రాష్ట్రానికి కొంతమంది పెద్దలు. నేను విద్యార్థి సంఘం నాయకుడుగా ఉన్నా. విజయ్ కుమార్ రాజు గారు రాజకీయ దురంధరులు, ఇక్కడ పేరు చెప్పడంలో కూడా తప్పులేదు, నేను కూడా అభిమానించేటువంటి రాజకీయ నాయకుడు ఆయన. రాజకీయాల్లో విజయ్ కుమార్ రాజు గారు ఆదర్శం. అప్పుడు రాజకీయాలు వేరు, ఇప్పుడు రాజకీయాలు వేరు, మారిపోయినాయి. నేను అడిగా, 200 మంది విద్యార్థులను తీసుకెళ్లి విజయ్ కుమార్ రాజు గారి ఇంటి దగ్గర ధర్నా చేశా. నాకు అక్కడ రంగరాజు గారా విజయ్ కుమార్ రాజు గారా నాకు అనవసరం. మీరు పెట్టేటువంటి పిటిషన్ల కారణంగా, కంప్లైంట్ల కారణంగా కళాశాలకు రావాల్సినటువంటి గ్రాంట్లు ఆగిపోతున్నాయి, అభివృద్ధి ఆగిపోతుంది, దీనివల్ల భవిష్యత్ తరం దెబ్బతింటుంది అనేటువంటి ఉద్దేశంతో నేను విజయ్ కుమార్ రాజు గారి ఇంటి దగ్గర ధర్నా చేశారు 200 మంది విద్యార్థులతో. రంగరాజు గారికి తెలిసి వద్దు, అలా చేయడం తప్పు అన్నారు.
ఆయన సాత్వికమైనటువంటి మనసు ఉన్నటువంటి వ్యక్తి. నేను వినలే, మీరెవరు చెప్పడానికి, నాకు కళాశాల ముఖ్యం అంటే విజయ్ కుమార్ రాజు గారు పోలీసులు పిలిచి పోలీస్ స్టేషన్కి పంపించారు మమ్మల్ని అందరినీ కూడా. ఇది ఎందుకు చెప్తున్నానంటే కళాశాల మీద ఉన్నటువంటి కమిట్మెంట్ కోసం చెప్తున్నాను, కానీ వేరే వాళ్ళని విషయం నేను ప్రస్తావించడం. ఈ కళాశాల నాది, ఈ కళాశాల ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గాంది కాదు, ఈ కళాశాల ఇక్కడ ఉన్నటువంటి జనరల్ బాడీ సభ్యులది కాదు. ఈ కళాశాల భీమవరం ప్రాంత ప్రజల యొక్క, విద్యార్థుల యొక్క సొత్తు అనేటువంటి విషయం మనంతా కూడా గుర్తు తెచ్చుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఇక్కడ రాజకీయాలు బయట చేసుకుని వ్యక్తిగత విషయాలు ఏమైనా ఉంటే బయట చూసుకోవాలి, కానీ కళాశాలలో రాజకీయాలు చొప్పించడానికి వీలు లేదు. అటువంటి సందర్భంలో మనంతా కూడా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మనందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. నేను డిగ్రీ అయ్యాక ఇక్కడ లా చేశాను. గోకరాజు రంగరాజు గారు అంటే పాలక వర్గాన్ని కూడా అంత సపోర్టింగ్గా ఉండేవాళ్ళు, అధ్యాపకులకి అంత సపోర్టింగ్గా ఉండేవాళ్ళు. మేము కళాశాల నుంచి వెళ్ళిపోతుంటే అధ్యాపకులు కళ్ళంట నీళ్లు పెట్టినటువంటి సందర్భం. రంగరాజు గారు నేను డిగ్రీ అయిపోతుంటే నువ్వు చదవాలిరా, నువ్వు ఇదే క్యాంపస్లో ఉండాలి, నువ్వు లా చదవాలి అని ఆయన ప్రేరణ కారణంగా నేను ఇక్కడ లాలో జాయిన్ అయ్యా. అటువంటి సందర్భంలో నేను డిగ్రీ పూర్తి చేయడం, ఇక్కడే లా చదవడం, వెంటనే నాకు ఏనాడు కూడా కళాశాలతో గ్యాప్ లేదు. లా చదివాక నేను బిఎల్ఐఎస్ ఎంఎల్ఐఎస్ చేశాను, bachelor of library and information science. Rangaraju గారికి నేను కళాశాల నుంచి బయటకు వెళ్ళడానికి ఇష్టం లేదు. ఏదో రకంగా నేను ఈ కళాశాల ప్రాంగణంలో ఉండాలనేటువంటి ఒక ఆలోచన. కారణం ఏంటంటే కళాశాల మీద అంత కమిట్మెంట్ ఉండే. అధ్యక్ష స్థానంలో రంగరాజు గారు ఉన్నారా లేకపోతే విజయ్ కుమార్ రాజు గారు ఉన్నారా దాంతో మాకు నిమిత్తం లేదు. ఆ తర్వాత ఇక్కడే లెక్చరర్ లైబ్రరీ సైన్స్గా డి.ఎన్.ఆర్ విద్యా సంస్థల్లో చేరా. లెక్చరర్ లైబ్రరీ సైన్స్గా పనిచేసి కొన్ని ఇబ్బందులు ఈ కళాశాల యాజమాన్యంలో మళ్ళీ వచ్చాయి. నేను నా ఉద్యోగం చేసుకుంటూనే నా రాజకీయాలు చేసుకునేవాడిని. నేను ఏదైతే నా పార్టీ భారతీయ జనతా యూత్ వింగ్ ఉందో ఆ యూత్ వింగ్కి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడిగా పనిచేసేవాడిని. మాది అన్ఎయిడెడ్ కాలేజ్, నేను బీఈడి కాలేజీలో చేరాను కాబట్టి నేను పనిచేశాను. కళాశాల సమయం అయిపోయినా రాత్రులు 12, 1 గంట వరకు నా ఆర్గనైజేషన్ పని. కళాశాలకు అనేక సందర్భాల్లో కొంతమంది రాజ్యసభ సభ్యులు గ్రాంట్స్ ఆనాడే తెచ్చారు, పార్టీ నాయకులతో ఉన్నటువంటి పరిచయాల కారణంగా. ఎంబీఏ ఎంసీఏ కోర్సులు అదనంగా సీట్లు తెచ్చారు ఢిల్లీ వెళ్ళి. ఏఐసిటి చైర్మన్గా నేర్జార్ అనేటువంటి వ్యక్తి ఉన్నప్పుడు, మురళీ మనోహర్ జోషి గారు కేంద్రంలో హ్యూమన్ రిసోర్సెస్ మంత్రిగా ఉన్నప్పుడు. కానీ ఇలా పనిచేయడం కొంతమందికి నచ్చలే, నన్ను బెదిరించి అదిరించి నన్ను కంట్రోల్లోకి తీసుకోవాలని ఆనాడు పాలకవర్గంలో ఉండే కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేశారు. అనంతరం కళాశాల అభివృద్ధిగా పనిచేస్తున్నాడు, పలానా వాళ్ళు పాలకవర్గంలో ఉన్నాను కాబట్టి ఈ సమయంలో కళాశాల అభివృద్ధి జరగకూడదు కాబట్టి దీనికి సహకరిస్తున్నటువంటి శ్రీనివాస్ వర్మ, BJPVarma అయితే ఎవరైతున్నాడో వాడిని టార్గెట్ చేయాలనతో ప్రయత్నం చేశారు. కళాశాల నేను కూడా అంటే కళాశాలలో నేను కాలేజీ ఎన్నికలకు నోటిఫికేషన్ వస్తే మధ్యాహ్నం 3ంటికి నామినేషన్స్ టైం అయిపోతే 1:30కి ఉద్యోగానికి రిజైన్ చేసి, ఉద్యోగస్తుడిగా ఉండి పోటీ చేయడానికి లేదు, 1:30కి రిజైన్ చేసి రెండింటికి నామినేషన్ ఇస్తే నీ నామినేషన్ చెల్లదు అన్నారు. ఎందుకు చెల్లదు అంటే నా ఉద్యోగం ఏదైతే ఉందో ఆ ఉద్యోగానికి నేను చేసినటువంటి రిజిగ్నేషన్ని ఆమోదించకుండా పెండింగ్ పెట్టి నువ్వు ఇంకా సర్వీస్లో ఉన్నావు కాబట్టి నీ నామినేషన్ని చెల్లదు అనేటువంటి ప్రయత్నం చేశాను. ఎన్నికలకి రిటర్నింగ్ ఆఫీసర్గా ప్రిన్సిపల్ గారు ఉంటారు. అప్పుడు ఆ ప్రిన్సిపల్ని అడిగా, ఆయన మీద ఒత్తిడి ఉంది, వీడు కళాశాల పాలవర్గంలోకి వస్తే చాలా ఇబ్బంది, మీరు ఆమోదించకండి, ఇంకొక గంట సమయం పాటు వాడి నామినేషన్ చెల్లకుండా పోతుంది. ఆ ప్రిన్సిపల్ గారిని అడిగా, నా బ్యాక్గ్రౌండ్ ఆ ప్రిన్సిపల్కి తెలుసు, విద్యార్థి రాజకీయాల నుంచి నన్ను చూస్తున్నాడు ఆయన, వీడు పట్టాను వదిలి మనిషి కాదని ఆయనకు తెలుసు. ఎంత ఒత్తిడి ఇచ్చినప్పటికీ కూడా నేను రాసిమ్మన్నా, నా రిజిగ్నేషన్ ఎందుకు ఆమోదించరు, నాకు రిటర్న్గా ఇవ్వండి, నాకు రిటర్న్గా ఇవ్వండి, నేను ఒప్పుకుంటా, కారణం ఉంటే. అంటే తప్పక యాక్సెప్ట్ చేస్తే నేను పోతకు 3 గంటలకి నామినేషన్ వేసా. నామినేషన్ నుంచి మా అక్కకి ఏదో ఆపరేషన్ ఉంటే గుంటూరులో గొంతుకు సంబంధించి అక్కడికి వెళ్ళా. వెళ్తే విత్డ్రాల్ సమయంలోపు ఆ రోజుల్లో వర్మ గారు కూడా మాతో ఉన్నారు. బెదిరించారు, అదిరించారు, నువ్వు విత్డ్రా చేయాలా, విత్డ్రా చేయాలని ఎందుకు అడుగుతారంటే నేను ఎన్నికైతే కళాశాల అభివృద్ధి కోసం నరసింహరాజు గారితో కలిసి పనిచేస్తాను, నరసింహరాజు గారు కాదు ఆ స్థానంలో ఎవరున్నా సరే నేను కళాశాల అభివృద్ధి కోసం పనిచేస్తాను నా ఆలోచన అది. చాలామంది పెద్దలు, చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి వ్యక్తులు, పేరున్నటువంటి వ్యక్తులు, మనం ఏం లెక్క చేయలే. అసలు భయపడ్డం అనేది నా రక్తంలో లేదు. నేను ఈ విధంగా ఈ స్థాయికి వచ్చానంటే నా అభిప్రాయాన్ని ఎప్పుడు కూడా నిర్మోహమాటంగా చెప్తా, నేను ప్రేమించేటువంటి వ్యక్తి కూడా నిర్మోహమాటంగా చెప్తా. కొన్ని సందర్భాల్లో నా మీద కోపం రావచ్చు, తర్వాత ఆలస్యంగా ఆయన అర్థం అవుతుంది నా దగ్గర ఉన్నటువంటి క్వాలిటీ ఏంటో. ఆ విధంగా నెగ్గి చాలా మంచి మెజార్టీతో నేను ఎన్నికల్లో నెగ్గితే 2010 నరసింహరాజు గారి అధ్యక్షత, కరస్పాండెంట్గా పూర్వ విద్యార్థి కానటువంటి గాదిరాజు బాబు గారు, నేను జాయింట్ సెక్రటరీ అండ్ కరస్పాండెంట్గా పనిచేశాకనే రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీలన్నీ ఒక్కొక్కటి ఇందాక గంగరాజు గారు ప్రస్తావించారు. ఇంజనీరింగ్ కాలేజీలు అన్నీ ఒక పక్కన మూసివేస్తున్నారు, కొన్ని కాలేజీలు అమ్మకానికి వస్తున్నాయి. అటువంటి సందర్భంలో ఇంజనీరింగ్ కాలేజీని ప్రారంభించి ఈవేళ ఇంజనీరింగ్ కాలేజీని అభివృద్ధి పదంలో నడిపించాం మేము కొత్తగా వచ్చినటువంటి కమిటీ. ఆ రోజు ఇంజనీరింగ్ కాలేజీ పెట్టొద్దు అనేటువంటి ఒత్తిడి తెచ్చారు. ఇంజనీరింగ్ కాలేజీ పెట్టి అది సక్సెస్ అయ్యామంటే అది నరసింహరాజు గారు గొప్పతనం, మేము కృషి మాత్రమే చేసాం, బాబు గారు గొప్పతనం కాదు. డి.ఎన్.ఆర్ విద్యా సంస్థలకు ఉన్నటువంటి బ్రాండ్ ఏదైతే ఉన్నదో, డి.ఎన్.ఆర్ విద్యా సంస్థలకు ఉన్నటువంటి రిప్యుటేషన్ ఏదైతే ఉన్నదో దాని ఆధారంగానే సక్సెస్ అయ్యాం అనేటువంటి విషయం ఇక్కడ ప్రస్తావిస్తాం. ఆ తరువాత నేను 2023 వరకు కూడా జాయింట్ సెక్రటరీ అండ్ కరస్పాండెంట్గా ఉన్నా. నాకు లక్ష్యం ఉంది రాజకీయాల్లో.
నాకు టార్గెట్ ఉంది రాజకీయాల్లో. 24లో ఎన్నికలు వస్తున్నాయి. నేను ఎక్కువ సమయం రాజకీయాలకు ఇవ్వాలి, పార్టీకి సమయం ఇవ్వాలి. ఈ నేపథ్యంలో అప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం విద్యా సంస్థలందరినీ, ఎయిడెడ్ విద్యా సంస్థలన్నీ కూడా అన్ఎయిడెడ్ విద్యా సంస్థలుగా చేస్తుంది. ఈ సమయంలో మనం సమయం ఇవ్వలేకపోతున్నాం. మనం సమయం ఇవ్వని కారణంగా విద్యా సంస్థలకు నష్టం జరగకూడదు అని నేను జాయింట్ సెక్రటరీ అండ్ కరస్పాండెంట్కి రాజీనామా చేసి నేను రాజకీయాల్లో ఉన్నా. నా టార్గెట్ ఉంది 2024 ఎన్నికలు. నేను ఒకసారి మిస్ అయ్యా 2014లో శాసనసభ్యుడు అయ్యేటువంటి అవకాశం, అప్పుడు జిల్లా అధ్యక్షుడిగా ఉండి. కాబట్టి 24 ఒక టార్గెట్, ఏ విధంగా అయినా సరే ప్రజాప్రతినిధిగా ఎన్నిక కావాలి. 2014 టార్గెట్ మిస్ అయ్యానంటే గంగరాజు గారి కారణంగా కాదు, నేను ఆ రోజుల్లో శాసనసభకి ట్రై చేశా, గంగరాజు గారు ఎంపీ, నేను ఎమ్మెల్యేకి ట్రై చేశా. అంటే పొత్తుల్లో కారణంగా ఇక్కడ సీట్లు అలాట్ కావలేదు కాబట్టి నా మిత్రుడికి తాడేపల్లిగూడెంలో వచ్చింది. కాబట్టి ఆ విధంగా నేను ఈవేళ ఏ స్థాయిలో ఉన్నా, నా మూలం ఎక్కడుందంటే డి.ఎన్.ఆర్ విద్యా సంస్థల్లో ఉంది. ఇది నేను మాటల్లో చెప్పడంలే. గతంలో నేను విద్యా సంస్థల పట్ల నాకు ఉన్నటువంటి కమిట్మెంట్ రుజువు చేస్తుంది. భవిష్యత్తులో కూడా నా తాలూకు బాధ్యత ఏదైందో అది విద్యా సంస్థల మీద నాకున్నటువంటి కమిట్మెంట్ని రుజువు చేస్తుంది అనేటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నాను. రంగరాజు గారు కుమారులు ముగ్గురు వేదిక మీద ఉన్నారు కాబట్టి నేను రంగరాజు గారి గురించి మంచి మాటలు చెప్పడం లేదు, నాకు అలా చెప్పే అలవాటే లేదు. ఆ రోజుల్లో ఆయన ప్రోత్సహించినటువంటి విధానం, ఆ తర్వాత డర్టీ పాలిటిక్స్ వచ్చినాయి విద్యా సంస్థల్లో. తర్వాత గంగరాజు గారు పార్లమెంట్ సభ్యులు అయ్యారు. ఆయన పార్లమెంట్ సభ్యుడిగా ఉండగా నేను జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నా, ఆనందపడేవాడిని. నన్ను విద్యార్థి సంఘ రాజకీయాల్లో ప్రోత్సహించినటువంటి వ్యక్తి రంగరాజు గారి కుమారుడు గంగరాజు గారు పార్లమెంటు సభ్యుడిగా ఉండగా నేను అదే పార్టీకి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాననేటువంటి ఆనందం నా గుండెల్లో ఉండేది. అయితే గంగరాజు గారికి అప్పుడప్పుడు నా మీద కోపం వచ్చేది, అప్పుడప్పుడు కోపం వచ్చేది, కొంచెం కొంచెం అంట, కొంచెం కొంచెం. ఆయన ఫెయిర్ స్ట్రైట్, నేను కూడా ఫెయిర్గా స్ట్రైట్గా ఉండేవాడిని. రాజకీయాల్లోకి ఆయన కొత్త, పాలిటిక్స్లో నేను సీనియర్. కొన్ని అనుభవాలు మేము ఆయనతో షేర్ చేసుకునేటువంటి సందర్భంలో చిన్న చిన్న ఆయన అన్నట్టు కొంచెం కొంచెం కలిసి పనిచేసాం. రాము గారు, నరసింహరాజు గారు ఎప్పుడు, రాము గారు ఎప్పుడు కూడా నాకు వెల్విషర్. నరసింహరాజు గారు ఆయన చనువుగా ఆయన తిట్టినా నేను దెబ్బలాడిన ఆయన మీద, అది తాత్కాలికం. కాబట్టి ఈ కళాశాల అభివృద్ధి విషయంలో ఇవాళ నేను కేంద్ర మంత్రిగా ఉన్నా, మనం కష్టపడితే ఫలితం అదే వస్తుంది అనే దానికి నేను నిదర్శనం. నేను ఈవేళ కేంద్ర మంత్రిని అయ్యాను అని ఆ ఫీలింగ్ నాకు ఎప్పుడూ ఉండదు, మీడియా ఎవడో గుర్తు చేస్తే తప్పించి.
మనం చేయాల్సినవి చాలా ఉన్నాయి. కింద నుంచి కష్టపడ్డాం, ప్రజల యొక్క బాధలు తెలుసు, ఇబ్బందులు తెలుసు. ఈ కళాశాలలో చదువుకున్నాం. ఈ కళాశాల అభివృద్ధిలో నా వంతు పాత్ర ఉండాలి, నా వంతు సహకారం ఉండాలి అనేటువంటి బాధ్యత తెలుసున్నటువంటి వ్యక్తిని నేను. ఏ విధంగా ఈ కళాశాలకు సహకరించాలి, దానికి మన దగ్గర ఉన్నటువంటి రూట్ మ్యాప్ ఏంటి? పెద్దలు విఎస్ రాజు గారిని కానీ, లేకపోతే రాంబాబు గారు కార్యదర్శిగా ఉన్నారు, నరసింహరాజు గారు అధ్యక్షులుగా ఉన్నారు, వీళ్ళందరూ తయారు చేయాలి. ఇంకా చాలామంది రాలేదు ఈరోజు పెద్దలు. ఒకసారి పెద్దలందరినీ పిలవాలి. విజయవాడలో సమావేశం పెట్టాలి, హైదరాబాద్లో ఒక సమావేశం పెట్టాలి, వైజాగ్లో ఒక సమావేశం పెట్టాలి. అందరూ భీమవరం రావాలంటే సాధ్యం కాదు. దయచేసి గమని, ఇవాళ ఉన్నటువంటి ఒత్తిడిలో, స్ట్రెస్లో, వ్యాపారాల్లో నిమగ్నమైనటువంటి వ్యక్తులు, పూర్వ విద్యార్థులు, పెద్దలంతా కూడా భీమవరంలో రావాలంటే రాలేరు. ఇన్విటేషన్లో చాలామంది ఉన్నారు, చాలా తక్కువ మంది వచ్చారు. హైదరాబాద్లో సమావేశం పెట్టాలి. డి.ఎన్.ఆర్ అనుబంధ విద్యా సంస్థలతో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా పిలవాలి. వైజాగ్లో పెట్టాలి, విజయవాడలో పెట్టాలి. పెట్టి ఒక చక్కటి రూట్ మ్యాప్ తయారు చేయండి. మీరంతా పెద్దలంతా కూర్చుని, నేను ఎక్కడ కేంద్ర మంత్రిగా ఉన్నా ఎక్కడున్నా కానీ ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి ప్రతి ఇసుక రేణువుతో నాకు బంధం ఉంది అనేటువంటి విషయాన్ని నేను చాలా గర్వంగా చెప్తా ఉన్నాను, చాలా గర్వంగా చెప్తున్నాను నేను. కాబట్టి ఈ క్రమంలో నా వంతు బాధ్యత ఏదైతే ఉన్నదో, నా బ్రెయిన్లో కూడా కొన్ని ఉన్నాయి, చాలా ఉన్నాయి. చాలాసార్లు అనుకున్నాం, ఇదే సభాభవనం ఆనాడు విద్యార్థులు శ్రమదానంతో కట్టినటువంటి సభాభవనం ఇది. విద్యార్థులే కూలీలుగా పనిచేసినటువంటి నిర్మించినటువంటి భవనం ఇది. దీన్ని డిస్టర్బ్ చేయకుండా ఈ స్ట్రక్చర్ని అలాగే ఉంచి దీన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనేటువంటి విషయం మీద అనేక కొత్త కోర్సులు పెట్టేటువంటి విషయంలో వీళ్ళ కాంపిటీషన్ తట్టుకోవాలి, కాంపిటీషన్కి అనుగుణంగా కోర్సులు మార్చుకుంటూ వెళ్ళాలి. దీని వంతు నా వంతు సహకారం రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఏ విధంగా అవసరమైనా కానీ నేను ముందుంటాననే విషయాన్ని సభాపూర్వకంగా చెప్తూ ఉన్నా. అదేవిధంగా ఈ కళాశాలకి అభివృద్ధికి అవసరమైనటువంటి నిధులను సమకూర్చడంలో కూడా గంగరాజు గారు ఇందాక చెప్పారు, ₹1 కోటి నేను జాయింట్ సెక్రటరీగా ఉండగా అనౌన్స్ చేశాను. పక్కన గెస్ట్ హౌస్కి వారి కుటుంబానికి డబ్బులు ఇచ్చారు, అక్కడ ఇండోర్ స్టేడియానికి వారి కుటుంబం డబ్బులు ఇచ్చింది. ఇంకా చాలామంది ఉన్నారు పెద్దలు, అందరినీ కలవాలి, కలుపుకుపోయి నా వంతు బాధ్యతగా కూడా నేనేమి నిధులు తేగలను, ఖచ్చితంగా నిధులు తేగలను. నాకు టార్గెట్ చెప్పాలి, మీరు ఇది మీ బాధ్యత, ఈ ఫిగర్ మీరు ఇవ్వాలి విద్యా సంస్థలకి అని. నాకున్నటువంటి పరిచయాలతో సిఎస్ఆర్ నిధులు కానీ వేరే నిధులు కానీ లేకపోతే నా ఎంపీ ల్యాడ్స్ నుంచి కొంత కానీ ఆ విధంగా చేసిన రోజునే నేను ఈ డి.ఎన్.ఆర్ విద్యా సంస్థలకు రుణం తీర్చుకోగలను అనేటువంటి విశ్వాసం, నమ్మకం నాకు. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో నేను ఈ కళాశాల అభివృద్ధిలో నా వంతు బాధ్యతని విస్మరించకుండా పనిచేస్తానని కూడా చెప్తూ, మరి ఈ విధంగా పెద్ద ఎత్తున సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి పాలకవర్గాన్ని ఇనిషియేటివ్ చేసి రాంబాబు గారిని, ముఖ్యంగా విఎస్ రాజు గారి స్ఫూర్తి. ఇందాక చెప్తున్నారు ఏదో ఒక కొన్ని విద్యా సంస్థలకు 100 కోట్లు, 150 కోట్లు, 1000 కోట్లు అంటే మన టార్గెట్ అనేది కాదు. అంటే పూర్వ విద్యార్థుల ఒక కమిట్మెంట్. ఆయన వేరే విద్యా సంస్థల్లో చదువుకున్నప్పుడు, ఉద్యోగం చేసినప్పుడు వాటి అభివృద్ధికి ఆ విధంగా ప్రయత్నం చేశారు.